ఏదో రకంగా బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రైతులకి నీళ్ళిస్తే బ్రహ్మాండంగా పండించుకుంటారు. అమ్మలు అక్కల చెల్లెళ్ళకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలని సరిగ్గా అమలు చేస్తే వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు. ఇక్కడ ఇబ్బందులు లేకుండా ఆదోనిలో ఫ్యాక్టరీల్ని ఇంప్రూవ్ చేస్తే, ఫ్యాక్టరీలు వచ్చేలాగా చేస్తే ఉద్యోగులకు ఉన్న సమస్య కూడా పోతుంది. కానీ ఇవేమీ జరగట్లే. కష్టాల మీద కష్టాలతో ఇక్కడున్న రైతులు కనీసపు కూలీ కూడా దొరకదని, ఆ కూలీ కోసం ఎక్కడికో వలసపోయి 3 నెలలకు 4 నెలలకు ఇంటికి ఒకసారి వస్తా ఉంటే ఎంత బాధపడుతుంటారో ఆ తల్లిదండ్రులు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆదోనిని కాపాడుకోవాలంటే ఒకరితో అయ్యే పని కాదు. ఈరోజు ఆదోనిని మళ్ళీ బాగు చేసుకోవాలన్నా, ఇక్కడ ప్రజలకు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయాలంటే అందరూ కలవడం తప్పనిసరి భావించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒకవైపున, చంద్రబాబు నాయుడు గారు ఒకవైపున, పవన్ కళ్యాణ్ గారు ఒకవైపున, అందరూ కలిసి పోటీ చేస్తేనే ఈ రాష్ట్రాన్ని, ఇక్కడ ఉన్నటువంటి ఆదోని ప్రజలను కాపాడుకోగల ఉద్దేశంతో ఈరోజు కలిసి పోటీ చేస్తా ఉన్నాం. మా పోటీకంతా కూడా ఒకటే ఒక ఆలోచన ఉంది, మా కూటమికి ఒకే ఆలోచన ఉంది, ఇక్కడ ప్రజల్ని కాపాడుకోవడం, ఇక్కడ రైతుల్ని కాపాడుకోవడం, ఇక్కడ అమ్మ చెల్లె అక్క చెల్లికి అందరికీ కూడా సరైన వసతులు కల్పించడం. అంతకు మించి ఏమీ లేదు. 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయి. ఇప్పటికీ 2 సార్లు మీరు ఓటేసి గెలిపించినటువంటి, ఇన్ని కష్టాలు మీరు పడతా ఉన్నారు కదా, అమ్మలు అక్కలందరూ ఇన్ని కష్టాలు పడతా ఉన్నారు, రైతులు ఇన్ని కష్టాలు పడతా ఉన్నారు కదా, మీరు 2 సార్లు 3 సార్లు ఓట్లేసి గెలిపించినటువంటి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డికి చీమ కుట్టినట్టు కూడా లేదు. అరే ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారయ్యా, రైతులు ఇబ్బంది పడతా ఉన్నారయ్యా, గొంతు తడుపుకోవడానికి ఒక్క నీళ్లు కావాలంటే ఎక్కడికో పోయి తెచ్చుకోవాల్సి వస్తా ఉందయ్యా. ఇవన్నీ కూడా చెయ్యలేని ఎమ్మెల్యే ఎందుకు ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నావు? నీకు చేత కాకపోతే దిగిపోవచ్చు కదా అని అడుగుతా ఉన్నా. ఎందుకు ప్రజల్ని ఇబ్బంది పెట్టాలా? దానికి తోడు నువ్వేమీ ప్రజలకు చేయలేకపోయినావు, గమ్ము ఉంటేనే సరిపోయింది. ఎక్కడ కనపడితే అక్కడ, ఏ ఊరికన్నా పోండి, ఇట్లాంటి పేపర్ ఇస్తారు నాకు, మా ఊరి సమస్యలను పేపర్ ఇస్తారు. దీంట్లో తప్పనిసరిగా ఉండేది మా ఊరిలో కబ్జాలు చేశాడండి ఎమ్మెల్యే వాళ్ళ అనుచరులు అంటారు.
మాకు రావాల్సిన డబ్బులన్నీ ఎత్తుకుపోయినాడండి అంటారు. ప్రభుత్వము మీ కుళాయిలు ఇవ్వడానికి డబ్బులు ఇస్తే కుళాయి ఇవ్వడానికి ఆయనకేంటి నొప్పి తెలియదు, ఆ డబ్బులన్నీ వెనక్కిపోతాయి, కానీ కుళాయిలు ఇవ్వడు. ఎవరన్నా కోపం వస్తుంది ఆయన చేసే పనులు చూస్తే. ఇట్లాంటి యువకుడు ఎవరన్నా, పెద్ద మనిషి ఎవరన్నా గట్టిగా అడిగినాడు అనుకో, మరుసటి రోజు పోలీసులు వచ్చి ఆయన్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి కేసులు పెడతా ఉన్నారు. భయపడి చస్తా ఉన్నారు జనాలు. ఏం చేయాలో పాలుపోవట్లేదు. అయ్యా, మీకు అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, దేశమంతా బాగుంది, రాష్ట్రంలో అన్ని ఊర్లు బాగున్నాయి, ఒక్క ఆదోనికే, ఆదోని ప్రజలకే ఈ కష్టం వచ్చింది. ఈ ఊరికి పట్టిన శని ఈ సాయి ప్రసాద్ రెడ్డి అని మీకు చెప్తా ఉన్నా. మీకు ప్రభుత్వాలు డబ్బులు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రభుత్వం పేదవాడికి ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ప్రభుత్వం పేదవాళ్ళకి, అమ్మ అక్క చెల్లెలకి ఇంటింటికి మరుగుదొడ్డి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీ ఇంట్లోకి కుళాయి ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రోడ్లు వేయడానికి సిద్ధంగా ఉంది. కాలువలు తవ్వడానికి సిద్ధంగా ఉంది. రైతుల కష్టాలు తీర్చడానికి ఏదో కాసింత చేయాలనే ఉత్సాహం కూడా ఉంది. ఏది పడనీయకుండా, అవి ఏవి మీ దగ్గరికి రాకుండా మిమ్మల్ని కావాలనే అణిచిపెట్టింది ఈ సాయి ప్రసాద్ రెడ్డి కాదా అని అడుగుతా ఉన్నా. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఓట్లేసినారు. మీకు ఏం ఒరిగింది అని అడుగుతా ఉన్నా. మీ కష్టాలు ఏమైనా తీరినాయా అని అడుగుతా ఉన్నా. 10 ఏళ్ల ముందు మీరు ఎట్లా ఉన్నారో, 10 ఏళ్ల ముందు ఈ గ్రామం ఎట్లా ఉందో, ఈ రోజు కూడా ఈ గ్రామం అట్లాగే ఉంది. కానీ కింతైనా సరే, ఇంతంటే ఇంతైనా సరే మీ ఊరికి ఏమైనా మంచి జరిగిందా అని అడుగుతా ఉన్నా. మళ్ళీ ఈ మనిషి మీకు ఎమ్మెల్యేగా కావాలా అని అడుగుతా ఉన్నా. అమ్మలారా, అక్కలారా, అయ్యలారా, మీరు కూడా ఆలోచన చేయాలి. ఎందుకు పనికిరానోడు, మీకు ఇంత కూడా పని చేయలేనోడు, ఆయనకు మళ్ళీ మళ్ళీ ఓటేస్తామంటారా? మూడు పార్టీలు కలిసి వచ్చినాం ఈరోజు. ఒక పక్క ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మీకు మంచి చేస్తానంటున్నాడు, ఓ పక్క చంద్రబాబు నాయుడు మీ ఊరిని అభివృద్ధి చేస్తామంటున్నాడు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు మీకు సాయం చేస్తానంటున్నాడు. వాళ్ళందరూ కలిసి నన్ను ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబెడుతున్నారు, నాకు ఓటేస్తామంటారా? మీరు నిర్ణయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ రోజైనా సరే, ఏ రోజైనా సరే మీ గ్రామంలో ప్రజల్ని కానీ, ఈ ఆదోన్లో ప్రజల్ని కానీ కనీసం ఈ ఎమ్మెల్యే మనుషులుగా అయినా గుర్తించినాడా అంటాము.
అంతెందుకు, మీరు ఎమ్మెల్యేగా గెలిపించారు కదా, నేను మైకు పెట్టుకొని మీ ఊర్లో మాట్లాడుతా ఉన్నా, 10 ఏళ్లలో మీ ఎమ్మెల్యే ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చి మీ కష్టాలు విన్నాడు అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఏ రోజన్నా మీ కష్టాలు విన్నాడా? పోనీ ప్రభుత్వం దగ్గరికి పోయి ఆయనకి అధికారం ఇచ్చారు కదా, ఆయనకి ఎమ్మెల్యే హోదా ఇచ్చినారు కదా, అసెంబ్లీలో మాట్లాడొచ్చు కదా, అయ్యా మా గ్రామాల్లో ప్రజలు, ఆదోనిలో ప్రజలు నాకు ఓట్లేసి గెలిపించారు, కష్టాలతో అల్లాడిపోతా ఉన్నారు, కనీసపు